Hi everyone, welcome to Hema's Delight. ఈరోజు మన రెసిపీ వచ్చేసి Vegetable fried rice. మనం దీన్ని లంచ్ బాక్స్కి కూడా చేసుకోవడానికి చాలా సులభంగా ఉంటుంది. ఉదయాన్నే ఏ హడావిడి లేకుండా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నన్ను నమ్మండి, టేస్ట్ కూడా అదిరిపోతుంది. చాలా ఈజీగా చేసుకునే ఈ రెసిపీని ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ముందుగా బాండీలో 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగాక ఒక బిర్యానీ ఆకు, ఒక జాపత్రి, ఒక టీ స్పూన్ షాజీరా, 2 యాలక్కులు, ఒక చిన్న చెక్క, 2 లవంగాలు అన్నీ కలిపి వేసేయండి. ఇప్పుడు 3 మీడియం సైజ్ ఉల్లిపాయలు ముక్కలుగా కట్ చేసి వేసి ఉల్లిపాయ ముక్కలు కాస్త బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా వేయించుకోండి. ఉల్లిపాయ ముక్కలు వేగాక ఒక 6-7 పచ్చిమిరపకాయలు ముక్కలుగా కట్ చేసి వేయండి. తర్వాత 3 టీ స్పూన్ల దాకా కసూరి మేతి వేసుకోండి. ఇప్పుడు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న బీన్స్, క్యారెట్, ఆలూని వేసుకొని హాఫ్ టీ స్పూన్ పసుపు, తగినంత ఉప్పు వేసి 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచి వేగనివ్వండి. మనం ఈ కాయగూరల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయడం వల్ల త్వరగా వేగిపోతాయి. చూసారా, 5 నిమిషాల లోపే వేగిపోయాయి. ఇక ఇప్పుడు 2 టీ స్పూన్ల దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి పచ్చి వాసన పోయేదాకా 2 నిమిషాల పాటు వేగనివ్వండి. ఇప్పుడు ఒక కప్ ఉడికించి పెట్టుకున్న బఠానీ వేసుకోండి. మనకు బయట దొరికే పచ్చి బఠానీ అయినా వేసుకోవచ్చు, లేదా మాకేమి బఠానీ అవసరం లేదన్నా సరే. బఠానీ వేసుకోకపోయినా ఒట్టి కాయగూరలు వేసుకున్నా ఎంతో రుచిగా ఉంటుంది. తర్వాత 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ నిమ్ముప్పు, 1 టీ స్పూన్ గరం మసాలా, 1 టీ స్పూన్ బిర్యానీ మసాలా వేసి కలపండి. ఇక దీంట్లో ఉడికించుకున్న రైస్ వేసుకోవాలి. నేను రెగ్యులర్గా ఇంట్లో వాడుకునే రైసే వేస్తున్నాను, మీరు బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చు. అలాగే ఇందులో 1.5 టీ స్పూన్ల దాకా మిరియాల పొడిని వేసి కలిపిన తర్వాత చివరిగా చిన్నగా తరుక్కున్న కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోండి. అంతే అండి. దీన్ని రైతా, గ్రేవీ ఏమీ అవసరం లేకుండా డైరెక్ట్గా తినేయచ్చు, అంత రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్ కదా చేయడం. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you. జై హింద్.